నమస్తే, welcome to our channel. Bhumana Karunakar Reddy chairman గా ఉన్నటువంటి సమయంలో టీటీడీలో పరకామణి సొమ్మును దోచేశారంటూ పెద్ద ఎత్తున వార్తలు వస్తున్నాయి. మరి ఈ నేపథ్యంలోనే భూమన కరుణాకర్ రెడ్డి స్పందించి, నేను చైర్మన్ గా ఉన్నప్పుడే ఈ సంఘటన జరిగితే నేను తల నరుక్కుంటాను, దీన్ని నిరూపించాలంటూ ఆయన సవాల్ విసురుతున్నారు. మరి ఈ సవాల్ పట్ల వైసీపీ క్యాడర్ తీవ్ర అసంతృప్తితో ఉన్నారట. ఇంతకీ ఎందుకు అనుకుంటే గతంలో కూడా కొడాలి నాని టీడీపీ అధికారంలోకి రాదు, చంద్రబాబు నాయుడు గారు అసలు అధికారంలోకి రారు, వస్తే నేను బూట్లు తుడుస్తానంటూ ఆయన చెప్పారు. ఇప్పుడు మరి ఏం జరుగుతుందో అందరు చూస్తున్నటువంటి నేపథ్యం. మరి ఈ నేపథ్యంలో మీరు ఎందుకు ఇటువంటి సవాల్ చేస్తున్నారని చెప్పి క్యాడరే అసంతృప్తితో ఉన్నారట. మరి ఇదే అంశంపైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు Social Activist Sreeleela గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
గతంలో ఎన్నికల ముందు 2024 ఎన్నికల ముందు కొడాలి నాని ఒక సవాల్ విసిరారు మేడం. మీరు అధికారంలోకి రారు, మీరు అధికారంలోకి వస్తే నీ బూట్లు తుడవడానికి నేను రెడీ అంటూ చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఆయన చెప్పారు. మరి తీరా 2024లో 164 సీట్లతో భారీ మెజారిటీ సాధించింది కూటమి ప్రభుత్వం. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కొడాలి నాని ఈ సవాల్ గురించి ప్రస్తావించిన ఊసే లేదు. మరి దాన్ని గుర్తు చేసుకుంటున్నారు వైసీపీ క్యాడర్. ఎందుకు అని చూసినట్లయితే భూమన కరుణాకర్ రెడ్డి నేను చైర్మన్ గా ఉన్నప్పుడే ఈ పరకామణి ఇష్యూ జరిగింది అని నిరూపిస్తే తల నరుక్కుంటాను అంటే ఈ సవాళ్ళు మనకెందుకు వచ్చిందన్న, ఆల్రెడీ గతంలో కొడాలి నాని అన్న చేసే ఇప్పుడు ఆయన బయటకు రానటువంటి పరిస్థితి, ఈ సవాళ్ళ జోళ్ళకి వెళ్ళకండి దయచేసి అంటూ వైసీపీ క్యాడర్ ఆయనకు సూచనలు ఇవ్వడం, ఈ సవాళ్ళు విసరడం పట్ల వాళ్ళు తీవ్ర అసంతృప్తిగా ఉంటున్నారు అన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఏం చెప్తారు ఇదే అంశం పైన మీరు?
ఇక్కడ గజ్జి ఉన్నాడికి లజ్జ ఉండదు అంట. అంటే పాపం వాడికి దురద పుడతా ఉండిద్ది, ఏం చేస్తాడు? వీళ్ళకి కూడా అంతే, నోటికి ఎక్కువ అనమాట. కాబట్టి ఏదోటి మాట్లాడటం, మళ్ళీ తర్వాత ఇంకా వాళ్ళకి కొంచెం కూడా సిగ్గు అనిపించట్లేదా అని ఎవరన్నా అడిగినా కూడా పట్టించుకోని పరిస్థితి. అందుకనే గజ్జి ఉన్నాడికి లజ్జ ఉండదు అనేది పెద్దవాళ్ళు చెప్పే సామెత. మరి ఆ సామెత వీళ్ళకి పోలిక ఏంటంటే వీళ్ళు కూడా అలానే చేస్తున్నారు. మేము ఇలానే చేస్తాం, ఎవరేమనుకున్నా కూడా పట్టించుకోం, ఇలా దులిపేసుకొని వెళ్ళిపోతాం అన్నట్లు వీళ్ళ పరిస్థితి. అంటే అసలు మనం మాట్లాడే మాట కరెక్టేనా? మనం మాట్లాడవచ్చా? మనం ఎలాంటి పరిపాలన ప్రజలకు అందించాము? ఇక్కడ దేవుడన్నా కూడా భక్తి భయం లేదు వీళ్ళకి, ప్రజల పట్ల గౌరవం లేదు, ప్రేమ లేదు. ఇంకా వీళ్ళు ఏ విధంగా రాజకీయాలు చేశారంటే 2019 నుంచి 24 వరకు చూసాం. మరి ఇట్లాంటి వ్యక్తులు ఇట్లాంటి ప్రగల్భాలు పలుకటం అంటే ఒక వైఎస్ఆర్సీపీ పార్టీలోనే చూసాం ఇవన్నీ. అంటే వైఎస్ఆర్సీపీ పార్టీని ఎందుకు అనుకోవాల్సి వస్తుందంటే అదేదో సామెత చెప్తారు, కోడికి పుట్టిన పిల్ల కుక్కరుకో అనకుండా ఏమనిద్దని. అట్లాగా జగన్మోహన్ రెడ్డితో ఉండేవాళ్ళు కదా, కాబట్టి ఇలానే మాట్లాడతారు. అంతా కూడా కొంచెం సంథింగ్ రాంగ్ అనమాట, అట్లా ఉంటారు వీళ్ళంతా. ఎందుకు ఈ విధంగా మాట్లాడతారు అని అంటే వాళ్ళు అదొక రకమైన ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు పాపం వైఎస్ఆర్సీపీ పార్టీ. ఏంటంటే ఆ డిప్రెషన్ అంటే మామూలుగా ఎవరైనా ఒక దీనిలోకి వెళ్ళిపోతారు, కానీ వీళ్ళ డిప్రెషన్ ఏంటంటే అసలు మమ్మల్ని ఎవడైనా సరే ఏం చేయలేడు, మేము ఒక 25-30 ఇయర్స్ అధికారాన్ని చలాయిస్తాము, ఇంకా ఇష్టానుసారంగా నోటికి పని చెప్పాలి, చేతికి పని చెప్పాలి, రెచ్చిపోవాలి. ఎవరినైనా మాటలతోటి చేతలతోటి భయభ్రాంతులు గురి చేయటం, లేదా చంపేసైనా కొట్టైనా వాళ్ళని ఫస్ట్ కర్రలు తీసుకొని వాళ్ళ మీద ఎగబడితే ఇంకా వాళ్ళు సైలెంట్ అయిపోవాలి, పారిపోవాలి. మనం చాలా సందర్భాల్లో చూసాం, రాష్ట్రం అంతటా కూడా ఏ విధంగా వాళ్ళు కొట్లాటకు దిగారో, బూతులతో రెచ్చిపోయారు పేరు నాని, కొడాలి నాని లాంటి వాళ్ళు, ఇవన్నీ చూసాం. అసలు ఇంకా కొడాలి నాని నోరు ఎంత నీచాతి నీచంగా మురుగుగుంట కంటే దారుణంగా ఉండిద్ది. ఈ రోజున ఏంటి, ఎక్కడున్నాడు కొడాలి నాని? బయటకు వస్తున్నాడా? మాట్లాడుతున్నాడా? దేనికైనా సమాధానం చెప్తున్నాడా? అందరం అడుగుతున్నాం, రాబాబు బయటికి ఎక్కడున్నావో ఎందుకు అని. అప్పుడు మాట్లాడావు కదా, ఇప్పుడు ఎందుకు మాట్లాడలేకపోతున్నావు? చొక్కా మీద బెల్ట్ పెట్టుకొని ఎందుకు తిరుగుతున్నావు? గుండె జారిపోతుందని భయం వేస్తుందా? అలానే ఉంది. అంత గుండె జారిపోయే మాటలు ఎందుకు మాట్లాడాడు మరి ఆయన? మాట్లాడకూడదు కదా. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని చాలా జాగ్రత్తగా ఆచితూచి, ఈ రోజున ప్రజలు చాలా చైతన్యవంతంగా ఉన్నారు. ఆ చైతన్యం ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందంటే నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టినప్పటి నుంచి ప్రజల్లో చైతన్యం వచ్చింది. ఆయన చెప్పారు ప్రజలు ఎలా ఉండాలి, మీరు రాజకీయ నాయకుల నుంచి ఎలాంటివి తీసుకోవాలి, వాళ్ళని ఏ విధంగా క్వశ్చన్ చేయాలి, ప్రజా సమస్యల పట్ల రాజకీయ నాయకులు ఏ విధంగా స్పందించాలి, అవన్నీ నందమూరి తారక రామారావు గారు చెప్పినాయి ప్రతి ఒక్కటి కూడా. ఈ రోజున ఆ రాజకీయ బీజం ఏదైతే ఉందో అది అందరూ కూడా కొనసాగుతున్నది. ప్రజలు ఏ విధంగా మనం ఉండాలి ప్రజలతోటి, అసలు రాజకీయ నాయకుడు అంటే ఏంటి? కానీ ఇదంతా భిన్నంగా వీళ్ళు ఈ రోజున చూస్తుంటే ప్రజలందరూ కూడా గమనించారు కాబట్టే 151 నుంచి 11కి వెళ్ళిపోయారు. అయినా కూడా ఈ రోజు కూడా ఇంకా భూమన కరుణాకర్ రెడ్డి. ఇంకా ఈయన విషయానికి వస్తే దాంట్లో వాళ్ళ డైలాగే ఒకటి ఉంటుంది. ఎవరంటే అనిల్ యాదవ్ చెప్తాడు, ఎందుకమ్మా తొందర వెయిట్ అన్నట్లుగా. ఇప్పుడు అదే చెప్పాలి భూమన కరుణాకర్ రెడ్డికి, ఏదైతే తను తల నరుక్కుంటున్నాడు అంటున్నాడో, ఎందుకమ్మా వెయిట్, ఎందుకమ్మా తొందర, వెయిట్, ముందుంది ముసళ్ళ పండగ, తొందరలోనే పోలీసులు మోగిస్తారు బ్యాండ్ బాజా అని చెప్పాలి. మరి అంతే కదా. అస్సలు ఈ రోజున మనం చూస్తున్నాం TV5 BR Naidu గారు, TV5 అధినేత ఆయన ఎప్పటి నుంచో ఎంతో తపస్సు చేశారు టీటీడీ చైర్మన్ అవ్వటానికి అనేది అయితే మాత్రం వాస్తవం. ఎందుకంటే ఆయన మాట్లాడే ప్రతిసారి నేను వింటాను, ఆయన ఎందుకు అంత తాపత్రయపడ్డారు, ఎందుకు స్వామివారి సేవ చేస్తున్నారంటే కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి అంటే చాలా మందికి సెంటిమెంటు. మా ఇంటి దైవనో మా కుల దైవనో ఆయనకు మేము ఇదిగో ఇది మొక్కుంటే మాకు ఖచ్చితంగా జరిగి తీరిద్దనే ఉంటాయి. అలానే ఆయనకు కూడా బహుశా చాలా ఉండి ఉండొచ్చు. అలాంటి దానికోసం ఆయన సేవ కోసం ఎంత ఆయన తపస్సు చేశారో ఆ తపస్సు ఫలించింది. అందుకనే బిఆర్ నాయుడు గారు అక్కడ చైర్మన్గా ఆయనకి ఆ పదవి స్వామివారే ఆ సేవ చేసుకునే భాగ్యాన్ని ఇచ్చారనేది మాత్రం వాస్తవం. అది ఇచ్చింది ఎందుకంటే స్వామివారు ఆయన ఆలయంలో జరిగిన ఏదైతే నీచమైన, నికృష్టమైన, చాలా దారుణమైన, అతి కిరాతకమైన పనులు చేశారో దానికి ప్రక్షాళన చెయ్యాల్సిందే. అది ఎవరి ద్వారా అయ్యిద్ది అనేది స్వామివారే నిర్ణయించుకున్నారనిపించింది. ఇంకా భూమన కరుణాకర్ రెడ్డి, ధర్మారెడ్డి, సుబ్బారెడ్డి వీళ్ళందరూ కూడా ఏం చేశారు జగన్మోహన్ రెడ్డి బ్యాచ్ అంతా గతంలో? నిన్న ఆ వీడియోలు చూస్తుంటే సీసీ కెమెరా ఫుటేజెస్ అసలు కళ్ళు బైర్లు గమ్ముతున్నాయి అంటారు చూడు, అలా అనిపించింది. అంటే భగవంతుడు అంటే భక్తి లేదు, భయం లేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి, నాలుగు గోడల మధ్య బైబుల్ చదివే జగన్మోహన్ రెడ్డి గారికి దేవుడు అంటే భయం భక్తి లేవు. ఎందుకంటే నాలుగు గోడల మధ్య ఎందుకు చదువుతున్నావు నువ్వు అంటే బహిరంగంగా చదవటానికి నీకు ధైర్యం చాలదా? చదవలేవా? అంటే నీకు నీ దేవుని పట్ల కూడా నీకు గౌరవం లేదా? అంటే దాన్ని అగౌరవంగా ఫీల్ అవుతున్నావా? ఏ ఉద్దేశంతో మేము నిన్న మాట వినాలి, నువ్వు చెప్పిన మాటని చూడాలి? ఈ రోజున భూమన కరుణాకర్ రెడ్డి అనే వ్యక్తి మనం చూస్తున్నాం. బిఆర్ నాయుడు గారు చైర్మన్గా పదవీ బాధ్యతలు చేపట్టిన దగ్గర నుండి కూడా వీళ్ళు వీళ్ళ రాక్షస క్రీడలు ఎన్ని విధాలుగా చూపిస్తున్నారో చూసాం.
మేడం, ఇవన్నీ ఒకటైతే వీళ్ళ సవాళ్ళు వైసీపీ క్యాడరే తలపట్టుకోవడం ఏంటి?
ఎందుకంటే వీళ్ళు చేసే పిచ్చి పనులన్నీ అలా ఉన్నాయి. ఎవ్వరూ కూడా ఇక్కడ చూస్తే పార్టీ కార్యక్రమాల గతంలో ఏ కార్యక్రమం చేపట్టినా అందరూ వ్యతిరేకించారు. చివరికి వాళ్ళ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి తెనాలి గంజాయి బ్యాచ్ని పలకరించడానికి వెళ్ళేటప్పుడు కూడా ఆ పార్టీ నుంచి బోలెడన్ని మెసేజ్లు మనం ఎన్నో చదివాం. జగన్మోహన్ రెడ్డికి చెప్పండి ఎవరైనా దయచేసి వెళ్ళొద్దని అక్కడికి, ఎందుకంటే పరిస్థితి కరెక్ట్ కాదు అక్కడికి వెళ్ళటం, వాళ్ళు చేసిన దుర్మార్గాలు చాలా ఉన్నాయి, అట్లాంటి వాళ్ళకి ఈయన వెళ్ళటం కరెక్ట్ కాదని. అయినా కూడా వెళ్ళాడు. ఈ రోజున కొడాలి నాని లాంటి వాళ్ళు మాట్లాడటం, కొడాలి నాని ఎన్ని మాటలు మాట్లాడాడో చూసాం. మరి దాని గురించే కదా ఆ పెద్ద పెద్ద ఫ్లెక్స్ పెట్టేసి కాళ్ళు ఆ బూట్ షూ చేస్తున్నట్లు పెట్టారు, షూ పాలిష్. తర్వాత చూస్తే పేర్ని నాని లాంటి వాళ్ళు. ఇంక ఈ విధంగా చెప్పుకుంటూ పోతే వీళ్ళందరూ కూడా ఏదో ఒకటి నోటి దురుసుగా మాట్లాడటం, ప్రజల దగ్గర చెడ్డైపోవటం మనం ప్రతిసారి చూస్తున్నాం. ఇంక్లూడ్ జగన్మోహన్ రెడ్డితో సహా ఎవరిని ఆ పార్టీలో ఎవరో కూడా ఆ స్క్రిప్ట్ రైటర్ ఎవరో మరి సజ్జల రామకృష్ణారెడ్డి అనేది నా అనుమానం. ఎందుకంటే ఆయనకి వీళ్ళందరూ బాగుపడటం ఇష్టం లేదనేసి సాయిరెడ్డి ఎప్పుడో చెప్పి వెళ్ళాడు. ఆయనకి ఇష్టం లేదు, పార్టీని తను తన చేతుల్లోకి తీసుకోవాలనుకుంటున్నాడు, అందుకని వీళ్ళందరినీ కూడా పాపం బకరాలు చేసేస్తున్నాడు అనేది మాత్రం జగన్మోహన్ రెడ్డితో సహా బకరాలు చేసేస్తున్న సజ్జల రామకృష్ణారెడ్డి అని చెప్పుకోవచ్చు. అందుకని ఆ పార్టీ నేతలు అందరూ ఎవరైతే ఉన్నారో ఆ కార్యకర్తలు కానీ చిన్న చిన్న నాయకులు కానీ వాళ్ళందరూ కూడా వీళ్ళు చేసే పనులు, మాట్లాడే మాటలు ఎందుకు వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేయట్లేదంటే మనం తప్పులు చేసామని వాళ్ళకి అర్థమైంది. అందుకనే అవంతి శ్రీనివాస్ గారు చెప్పేసి వెళ్ళిపోయారు కదా, మనం ఏం చేసామో ఒకసారి ఆలోచించుకొని మనం మాట్లాడాలి ఇప్పుడని. మరి మర్రి రాజశేఖర్ లాంటి వాళ్ళు కూడా చెప్పారు, మనం ఏం చేసాం, ఇప్పుడు ఏం జరుగుతుంది, మళ్ళీ మనం వాళ్ళని క్వశ్చన్ చేసే హక్కు అర్హత మనకుందా లేదు. మరి అలాంటప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి అనే వ్యక్తి ఎంత నీచమైన పనులు చేశాడు తిరుమల తిరుపతి దేవస్థానం. ఆ ఏడు కొండలు అనగానే చాలా పరమ పవిత్రం, చెప్పులు కూడా మనం వేసుకోం.
వట్టి కాళ్ళతోనే నడుస్తాం. మెట్లు మనం ఏదైనా తిరుమల కొండ ఎక్కుతాము అని అంటే అవన్నీ కూడా లగేజీ అంతా అక్కడ పెట్టేసి చెప్పులు మొత్తం మనం కాలినడకన 7 కొండలు ఎక్కుతాం. మరి అంత పవిత్రంగా భావించే హిందూ సాంప్రదాయాల్ని, గౌరవాల్ని వీళ్ళు మంట కలిపే విధంగా ప్రవర్తిస్తున్న వీళ్ళని ఏం చేసినా పాపం లేదు. ఇట్లాంటి పిచ్చి మాటలు మాట్లాడుతూ తల నరికేసుకుంటే ఈయన ఏమన్నా రావణాసురుడు అనుకున్నాడా ఏంటి? ఒక తల నరికితే ఇంకో తల వచ్చింది, ఇంకో తల నరికితే ఇంకో తల వచ్చిందని. నిజంగా కామెడీగా ఉంది. నిజంగా వీళ్ళు రావణాసురులే, కాకపోతే వీళ్ళకి తలలు రావు, పోతే చచ్చిపోతారు. ఆ విషయం అర్థం కావట్లే భూమన కరుణాకర్ రెడ్డికి. కాబట్టి ఇట్లాంటి పిచ్చి మాటలు, పిచ్చి ప్రయత్నాలు మానుకుంటే మంచిది. ఇక నుంచైనా కొంచెం బుద్ధి తెచ్చుకొని బుద్ధిగా ఉంటే భగవంతుడు వీళ్ళ పాపం పండకుండా ఉంటే వీళ్ళ కనికరిస్తాడు, కరుణిస్తాడు అని అయితే కొంచెం చెప్పొచ్చు.
ఓకే, మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
నమస్తే అమ్మా.